చూడండి వీడు ఈ మాట్లాడుతుంటే రాగానే ఎగ్గు అనగానే ఉరికిండు వాళ్ళ అమ్మ దగ్గరికి. ఎందుకు దీవెన్ ఎగ్గు ఆయన లోపల తినకూడదంటలే, ఎల్లో తినొద్దంటలే, మంచిదంట, తినకూడదు, తినకపోవడమే మంచిదంట.
అదే
హలో అండి అందరికీ నమస్కారం, welcome to our channel. ఏంది మరీ తెల్లగా కనిపిస్తున్నాను, తెల్లగా అయినా ఇన్ని రోజులు కొంచెం కళ్ళ తగిన కళ్ళ తగిన ఇప్పుడు తెల్లగా వచ్చిందంట. అంత ఏదో రింగ్ లైట్ దగ్గర ఉంది అందుకే అట్లా కనిపిస్తుంది. ఓకే అండి, ముందుగా అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఫస్ట్ టైం మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే మేము ఒక ఫంక్షన్కి రెడీ అయినాం అనమాట. ఆ ఫంక్షన్ ఏంటంటే మా ఫ్రెండ్ ఫయాజ్, మీరు ఆల్రెడీ మా వీడియోస్లలో, మా బర్త్డేలలో, లేకపోతే చందు వాళ్ళ వీడియోస్లలో ఆల్రెడీ మీరు చాలాసార్లు చూసే ఉంటారు. మీకు అంటే చూసుంటే గుర్తుండొచ్చు ఫయాజ్ అని. అంటే మేము ముగ్గురం ఫ్రెండ్స్ అని చెప్పినాం కదా. వాడు వాళ్ళది గృహప్రవేశం ఉంది ఈరోజు, కొత్త హౌస్ గృహప్రవేశం. ఎక్కడ మనకి ఇక్కడే ఖమ్మంలోనే. ఈ అంటే మధ్యాహ్నం యాక్చువల్గా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు అంతా ఉంది, కాకపోతే మేము ఆఫ్టర్నూన్ మాకు కుదరలేదు, వాళ్ళు వీళ్ళు స్కూల్కి వెళ్ళడం, ఇంకోటి మాకు షూట్ వేరే షూట్ ఉండడం వల్ల ఆఫ్టర్నూన్ వెళ్ళలేదు. ఇప్పుడైతే ఇంకా వాళ్ళ స్కూల్ హాఫ్ డే కాబట్టి అలా అయిపోయింది. ఇంకా మేము కూడా షూట్ కొంచెం తొందరగానే అయిపోగొట్టుకొని ఇప్పుడు వచ్చేసి మళ్ళీ తొందర తొందరగా షూట్ నుంచి వచ్చేసి మళ్ళీ తొందర తొందరగా రెడీ అయ్యి వీళ్ళని రెడీ అవ్వమని తొందర తొందరగా రెడీ చేపించి ఇప్పుడే వెళ్తున్నాము. ఇప్పుడు చందు వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఇంకా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు, వాళ్ళని కూడా తీసుకొని
అటు సైడేనా?
ఇటు సైడు మనకి ఇల్లందు అంటే మన ఈ రోడ్లో ఖానాపురం దగ్గర, ఖానాపురం నుంచి కొంచెం ముందుకు ఇంకా అక్కడనమాట. వాళ్ళైతే రెడీ అవుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వెళ్తాం అనమాట. ఇప్పుడు వెళ్తాను అంతా యాక్చువల్గా వన్ అవర్ అయిందా నువ్వు రెడీ అవ్వబట్టి? వన్ అవర్ అయింది ఉమా రెడీ అవ్వబట్టి. మళ్ళీ రెడీ అయినాక మళ్ళీ కూర్చొని తింటుంది. ఇప్పుడు ఫంక్షన్ పోయే ముందు ఎవరైనా తింటారా
సిక్స్ థర్టీకి ఏం బెటర్, ఆకలి అవుతుంది.
అసలు? అయినా తినరు, ఏదో చేసుకుందని ఇంకా అది వేస్ట్ అవుతుందో తింటుంది. ఇప్పుడు
నాకు ఎగ్ ఒక్కటే పెట్టు.
నేను అక్కడ ఎగ్గు ఎగ్గు పిచ్చాడు మా దీవెన్ బాబు. మా దీవెన్ బాబు రెడీ టూ మినిట్స్లో రెడీ అయిపోయిండు.
స్నానం చేయలే,
స్నానం వచ్చింది రాగానే స్కూల్ నుంచి రాగానే మరి చేసిండు.
మధ్యాహ్నం చేసిన.
మరి ఇట్లా పోయి ఇట్లా రెడీ అయ్యి వచ్చేసిండు దీవెన్ బాబు. షర్ట్ పాయింట్ హ్యాంగర్కున్న షర్ట్ వేసుకుని వస్తే చాలన్నట్టు షర్ట్ వేసుకొని టీ షర్ట్ వేసుకొని పైన పైన షర్ట్ వేసుకున్నాడు, కింద పాయింట్ వేసుకున్నాడు, అయిపోయింది, రెడీ అయిపోయిండు, పౌడర్ వేసిండు, అయిపోయింది. మా దీవెన కూడా తొందరగా రెడీ అయింది, నేను కూడా రెడీ అయిపోయినా తొందరనే. మా ఉమానే కొంచెం టైం పట్టింది.
వీళ్ళు మధ్యాహ్నం రెడీ అయి కూర్చున్నా.
అట్నే వస్తున్నారు.
అవును, నేను ఆల్రెడీ రెడీ అయ్యి అక్కడ పోయి షూట్ చేసి వచ్చేసినాం. ఓకే, మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏంటంటే వీడియో తీస్తాను, చూస్తూ ఉండండి, కంటిన్యూ చూస్తూ ఉండండి, వీడియో స్కిప్ చేయకుండా. Thank you. చూడండి వీడు ఈ మాట్లాడుతుంటే రాగానే ఎగ్గు అనగానే ఉరికిండు వాళ్ళ అమ్మ దగ్గరికి. ఎందుకు దీవెన్ ఎగ్గు ఆయన లోపల తినకూడదంటలే, ఎల్లో తినొద్దంటలే, మంచిదంట, తినకూడదు తినకపోవడమే మంచిదంట.
అదది
పైనది మంచిగా ఎగ్గు పైన తినొచ్చు నీలాగే. మరి దీని బాబు అసలు ఇప్పటి నుంచే ఎల్లో తినడు, ఎల్లో తినమంటే ఆహా వద్దు అంటాడు. మరి
నేనే అప్పుడేదో చెప్పా కదా దీవెన, ఎగ్గు తింటే ఏమైందని
దీవెన కూడా తింది లోపలిది ఎల్లోది.
కదా, అప్పటి నుంచి తిన్నావు కదా
చిన్నపిల్లలకి ఏం కాదు, చిన్నపిల్లలకి ఏం కాదు అనుకుని ఎందుకు తినాలి, అవసరం లేదు. ఇంకా ఇప్పటి నుంచి అలవాటు చేస్తే అంటే దాంట్లో మనకి ఎక్కువ, వీళ్ళకి దీంట్లో కొవ్వు ఎక్కువ ఉంటుందంట. ఎల్లో నీకు ఆల్రెడీ ఉందిగా, తినొచ్చు ఇంకా.
నువ్వు. నాకు ఆకలి, ఎగ్గు తిందాం అనుకున్నా ఒకటి, ఇది కనపడింది మధ్యాహ్నం చేసింది, వీడొచ్చిన ఎగ్గు తినేసింది.
ఓకే చందు, ఇక ఆల్రెడీ మీరు మీకు ఆ ఫోన్లో వేరే ఫోన్లో తీసిన వంకాయలు కోసా కదా,
అమ్మ అప్పుడైతే అంత పెద్ద వంకాయ వచ్చింది.
తీసుకెళ్తా అని చందు వాళ్ళకి, చందు గారికి ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేస్తా వంకాయలు.
మనం పెంచిన
ఇక్కడ అంటే ఇంది కడుక్కొచ్చుకోపో, మూతి కడుక్కొచ్చుకోమని వాటర్ తాగిపోకండి పో. దీవెన ఎందుకు అట్లా ఉబ్బ తీసి రెడీ అయ్యి అక్కడ ఉబ్బ తీస్తా
ఎక్కువ
లేదు నాన్న, అయిపోయింది.
సైకిల్ తొక్కుంటూ ఊపుకుంటుంది గాలి. ఇక్కడ రావచ్చు కదా, డైలీ గాలి వస్తుంది, ఈరోజు ఎందుకు రావట్లేదు?
బాగుంటుందా? షెటిల్ ఆడట్లేదు.
నిజంగా నీ షెట్లు ఆడడానికి పోదాం అనుకుంటేనే ఫుల్ గాలి వరుసగా. ఈరోజు చూడండి నేను పోవడం కుదరలేదు కుదరట్లేదు కదా, మంచిగా హాయిగా చల్లగా ఉంది, చక్కగా ఏం లేదు గాలి, సైలెంట్ ఉంది.
అప్పుడైతే మనం షటిల్కి అప్పుడే గాలి రాదు.
నేనైతే ఎప్పుడు పోను అప్పుడే గాలి రాదు, నేనైతే ఎప్పుడు పోదాం అనుకుంటున్నా అప్పుడే గాలి వస్తుంది. చీచి విధి విధి ఆడిన వింత నాటకంలో నేను బలి అయ్యాను. ఓకే అండి, అమ్మో ఫ్లైట్
అయిందా? చెప్పిన మాట వినాలి.
ఉంది. ఇగో మేము వచ్చేసినాం, వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇక్కడ నుంచి ఇంక ఇప్పుడు బయలుదేరుతున్నా. ఆల్రెడీ ఫైవ్ గారు ఫోన్ చేసిండు ఎక్కడ ఉన్నారని. ఓకేనా,
నాకు తెలుసుగా నువ్వు లేటుగా వస్తావని, అందుకే పెట్టుకున్నా video.
పొగలు వస్తున్నాయి.
thank you thank you thank you so much. Already అదే నీకోసం వంకాయలు తీసుకొచ్చిన, వంకాయ ఫ్రై చేసుకో.
అది మొన్న ఫ్రెష్ కోసినప్పుడు తీయలేదు.
ఓకే thank you. మరి నిలువుకి కదా, అడ్డంగా తీయ, అడ్డంగా తీయరా. ఎత్తి యూజ్ చేస్తాను కదా ఐఫోన్. రెండు.
నాకంటే ఎవరు యూజ్ చేయరు.